Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఈరోజు నన్ను చాలామంది ఎక్కువగా అడిగేది work from home business ideas చెప్పమని అడుగుతున్నారు. సో ఈరోజు నేను ఆ టాపిక్ తీసుకొచ్చానండి. మనీ అవసరం లేకుండా ఎవ్వరికీ ఉండదు, ఏదో రకంగా ఎర్న్ చేయాలనుకుంటారు. చదువు రాకపోయినా లేదా ఏదైనా సరే. ఇప్పుడు అందరూ వెళ్ళి జాబ్స్ చేయలేరు, అన్ని జాబ్స్ కూడా దొరకట్లేదు. సో ఇంట్లో ఉండి కొంచెం పెట్టుబడి పెట్టి మనం బిజినెస్ ఎలా చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి నాకు తెలిసినవి కొన్ని ఈజీగా ఉండేవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. సో హౌస్ వైఫ్స్ ఉంటారు, చాలా వాళ్ళు బయటికి వెళ్ళలేరు, ఇంట్లోనే ఉండి చేసుకోవాలి, కొంత సపోర్ట్ ఉంటుంది, కొంత అమౌంట్ పెట్టుబడి పెట్టి అలా చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి. సో చూసే ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మనం ఇంట్లో వర్క్ చేసేసుకున్నాక ఇంకా చాలా టైం మిగులుతుందండి, ఎంతో కొంత. సో మనం సంపాదిస్తుంటే దానికి ఎంతో ఆనందంగా ఉంటుంది, మనం అంటూ ఎర్న్ చేస్తున్నాం అనేది. సో పది మందికి ఉపయోగపడతాం, మనకి హ్యాపీగా ఉంటుంది. సో అందులో భాగంగా ఫస్ట్ వన్ ఏంటంటే ఆయిల్ అండి. సో ఇప్పుడు మనం ఎక్కడ కొన్న ఆయిల్ ఏదో కల్తీ ఉంటుంది, పైగా ఆయిల్ ప్యాకెట్స్ ధరలు కూడా చాలా ఎక్కువ. సో చాలా చాలా కష్టం. ఆయిల్ అనేది ఇప్పుడు అందరూ హెల్త్ మీద కాన్షియస్గా ఉన్నారు కాబట్టి సో దానికోసమని ఆయిల్ తయారు చే చేసే విధానం కనుక మనం నేర్చుకుని చేసినట్టయితే బిజినెస్ చాలా మంచి లాభం అండి. ఎందుకంటే అందరూ ఇప్పుడు గానుగ దగ్గర నుంచి తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు, గానుగ దగ్గర నుంచి కొన్న నూనె వాడుతున్నారు, ఎందుకంటే హెల్దీగా ఉండాలి. ఈ డాల్డా ఇలాంటివన్నీ కూడా మనకి హానికరం కాబట్టి సో అందరూ బెస్ట్ ఆయిల్ ఎక్కడ దొరుకుతుందని చాలామంది వెతుక్కుని మరీ స్పెషల్గా కేర్ తీసుకుని చేసుకుంటున్నారు ఫుడ్ కూడా. సో మన ఇంట్లో ఎక్కువగా వాడకం అనేది, రెగ్యులర్గా వాడకం అనేది ఆయిల్. ఆయిల్ లేనిదే మనం వంట కూడా చేయలేం కాబట్టి సో మెయిన్ ఇంపార్టెంట్గా ఎక్కువ ప్రిఫరెన్స్ హెల్త్కి ఇస్తున్నారు కాబట్టి అందులో భాగంగా ఆయిల్. సో ఎక్కడ పడితే ఏ ఆయిల్ కొంటాం మనము, దాంట్లో ఏం కలుపుతారు, అనారోగ్యాలు వచ్చేయడం, కొలెస్ట్రాల్ అని. అలా కాకుండా మనమే ఒక మెషిన్ కొని చక్కగా అందులో మనం ఫ్రెష్ హోమ్ మేడ్గా మనం ఆయిల్ తీస్తే చాలామంది తీసుకునే వాళ్ళు ఉంటారండి చక్కగా. సో దానికి క్లెన్లీనెస్, క్లీన్గా ఉంచడము, ఇవి అవి పరిశుభ్రత చక్కగా ఇలాంటి కొంచెం కొన్ని మనం పాటించి మనము ఆయిల్ మనమే స్వయంగా తీసి సేల్ చేసినట్టయితే తప్పకుండా మంచి లాభం ఉంటుందండి. కొంచెం పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది కానీ మంచి లాభం, చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ తీసుకుంటారు. సో హెల్దీగా ఉండడానికి మెయిన్గా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ అంతా కూడా ఆయిల్ ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. సో ఇదొకటి. సో దీని గురించి మీరు రీసెర్చ్ చేసి తర్వాత మీరు పెట్టుబడి పెట్టి నాలెడ్జ్ కొంచెం తెచ్చుకుని తర్వాత బిజినెస్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం అండి. సో ఇదొకటండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మిల్లెట్స్ మీద ఫుడ్, మనం తీసుకునే ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, మిల్లెట్స్ ఫుడ్ తినాలి. చూడండి, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను డయాబెటిక్ అవ్వడం వల్ల మామూలు రైస్ ఎక్కువ తినకూడదు. సో దాంట్లో మిల్లెట్స్తో ఉన్నవి కాస్త అలాంటివి తీసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటాం. సో ఇలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పటి నుంచి చిన్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా హెల్తీగా ఉండడానికి కాన్షియస్గా ఉన్నారు కాబట్టి మిల్లెట్స్ దోశ కానీ, సో ఇలా దోశ బ్యాటర్ కానీ ఇలా కనుక తయారు చేసి మనం నేర్చుకొని తయారు చేసి సేల్ చేసినట్టయితే చాలా చాలా బెస్ట్ అండి. దోశ బ్యాటరు మనకి తోస్తే నేర్చుకుంటే ఇడ్లీ బ్యాటర్ కానీ మనం సేల్ చేయొచ్చు. మా ఊర్లో అయితే దీనికి మనం షా బజార్కి వెళ్తే అక్కడ కూడా బయట అమ్ముతారండి బ్యాటర్ అని, దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అని. అలాగా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉండవు. హైదరాబాద్ అలాంటి చోట అయితే చాలా మంచి లాభం, చాలామంది తీసుకుంటారు. ఎందుకంటే ఆఫీసులు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళ టైము ఉండదు. సో హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది ప్రిఫర్ చేస్తారు. సో ఇదొకటండి, మిల్లెట్స్తో దోశ కానీ ఇడ్లీ కానీ ఇది తయారు చేసి నేర్చుకున్నట్టయితే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ నేర్చుకుని కొంచెం దానికి పెట్టుబడి పెట్టి తయారు చేసే విధానం నేర్చుకుని మనం కనుక ఇచ్చినట్టయితే మంచి లాభం ఉంటుందండి. ఇదొక బిజినెస్ ఐడియా అండి. ఎందుకంటే చాలా రకాలుగా ఎలాగైనా సంపాదించాలి. ఇప్పుడు అన్ని కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరిగిపోయింది కాబట్టి ఇంట్లో ఉండి చిన్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ చక్కగా చేయాలనుకుంటున్నారు. సో ఇదొకటి మంచిదండి. తర్వాత నేను నెక్స్ట్ వచ్చేసి పూతరేకులు అండి. పూతరేకులు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. ఆత్రేయపురంలోనే కాదు, ఇప్పుడు ఎక్కడెక్కడంటే చాలామంది తయారు చేస్తున్నారండి. దీనికి మనం చేయాల్సిందల్లా ఆత్రేయపురంలో వాళ్ళు రేకులు అమ్ముతారు. మనమే క్యాషూ నట్స్ అవి బాదాము అవి వేసి డ్రై నట్స్ వేసేసి చేయొచ్చండి. తర్వాత జాగిరితో చేయొచ్చు, తర్వాత పంచదారతో కూడా చేయొచ్చు. సో మనం రేకులు కనుక తెప్పించుకున్నట్టయితే దాన్ని చాలా అది ఈజీగా మనం తయారు చేసి ఎవరైనా తయారు చేసేయచ్చు నేర్చుకున్నట్టయితే. సో అది కూడా చేసి మనము చుట్టుపక్కల కానీ లేదా ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదా ఎవరికైనా ఇష్టం అన్నప్పుడు మాకు ఇలా తినాలనుందని ఆర్డర్ ఇచ్చినప్పుడు కానీ అలా తయారు చేసి అది కూడా మనము నేర్చుకుని తయారు చేయొచ్చండి. దానివల్ల కూడా మంచి లాభం ఉంటుంది. సో ఇష్టంగా తింటారు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినే తినాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఒక ఐడియా అండి. పూతరేకులు అయితే చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇంకా తర్వాతది వచ్చేసి ఫ్లవర్ బిజినెస్ అండి. ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఇవి ఉంటాయి కదండి, ఎక్కడంటే మనకి చాలా అపార్ట్మెంట్స్ ఉంటాయి. పువ్వులు అవి కొనుక్కోవాలంటే బజార్ ఎక్కడికో వెళ్ళాలి, రైతు బజార్ కానీ వెళ్తే కానీ మనకు దొరకవు. సో చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు మనం బయట కొంటుంటాం చూసారా, అక్కడ రైతు బజార్ దగ్గర వాళ్ళు కొనేసేసి లాట్లు కొనేసేసి మనకి పావు పావుది ఒక ఫిఫ్టీ రూపీస్ అంత అమ్ముతారు. సో వాళ్ళకి వచ్చిన తక్కువ, మళ్ళీ బిజినెస్ అలా చేస్తారు. సో అలా కూడా హౌస్ వైఫ్స్ కానీ లేదా ఖాళీగా ఉండి మేము చదువుకోలేదు, ఎక్కువ మేము చేయలేము అనుకున్న వాళ్ళకి ఇది సింపుల్ అండి. అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్లో దూరంగా బజార్కి దూరంగా ఉన్నవాళ్ళు, మనకు అందుబాటులో దొరకవు, వెళ్ళాలి రాను పోను ఖర్చు అవుతుంది అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా మంచి ఐడియా అండి. సో ఫ్లవర్స్ కనుక మనం లాట్లో తెచ్చి చక్కగా, అంటే రోజు మనం పూజలు అవి చేస్తుంటాం, దీపాలు పెట్టి మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కాబట్టి రెగ్యులర్గా ఇప్పుడు చెట్లువి ఎక్కడా లేవు, పూల చెట్లు కానీ ఎక్కువ అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్లో. సో అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. ఫ్లవర్స్ అనేది చాలా చాలా బెస్ట్ ఐడియా అండి. ఇంకా తర్వాతదేమో ఇంట్లో ఒత్తులు తయారు చేయడం. మనకి ఈజీగా అందుబాటులో ఉండే ఇంట్లో ఒత్తులు చక్కగా దానికి సిస్టమేటిక్గా ఒత్తులు కనుక తయారు చేసి మనము చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చిన కొంత కొంత స్టెప్ బై స్టెప్ ఎప్పుడు స్మాల్ అమౌంట్ స్టార్ట్ చేసి కొంచెం లార్జ్ స్కేల్లోకి వెళ్ళొచ్చు. సో ఇది కూడా చాలా బెస్ట్ అండి. సో ఇంట్లో ఉంటూ ఖాళీగా ఉండి టైం వేస్ట్ చేసుకొని మనం సెల్ చూసి ఏదో చేస్తూ ఉంటాం, దానికన్నా ఇలాంటివి ఏమైనా ట్రై చేసి కొత్తగా మనము మనం బాగుండి చుట్టూరా అందరినీ కూడా మోటివేట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీ అయ్యేలా చేయడానికి బెస్ట్ ఐడియాస్ అండి. దీనికి మహా చదువుకోకర్లేదు, ఎక్కువ ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదు. ఇంకా తర్వాత వచ్చేసి చెరుకు రసం అండి. చెరుకు రసం అనేది చాలా హెల్దీ. ఇప్పుడు మనం బయట జ్యూ జ్యూసెస్ తాగొచ్చు, కానీ ఇదేంటంటారంటే మనం కూల్ డ్రింక్స్ తాగడం వల్ల అనేక అనర్థాలండి. వేసవకాలం అయినా తాగుతున్నారు, తర్వాత వేసవకాలం కాకపోయినా కూడా తాగుతున్నారు, హెల్దీగా తా దాహం వేస్తుంది కాబట్టి. చెరుకు రసానికి దానికి సంబంధించి ఎక్విప్మెంట్ తీసుకుంటే చాలండి. దానికి చెరుకు గడలు అవి తెచ్చుకోవడము, ఏదైనా సరే మన నాలెడ్జ్ పెట్టుకుని చక్కగా మనము చేసి చేయొచ్చండి. సో మనము పెద్దగా ఒకళ్ళు బయటికి వెళ్ళను వెళ్ళలేము అనుకున్న వాళ్ళు కూడా ఇంట్లో కూడా పెట్టుకుని చక్కగా చేయొచ్చండి. సో ఇది ఒక మంచి ఐడియా. ఇలా చేస్తుంటే మనం మీరు జొమాటో వాటిలో కనుక అప్రోచ్ అయితే సో మీరు వాళ్ళ ద్వారా కూడా మీరు సేల్ చేయొచ్చు, మీరు మార్జిన్ వేసుకొని. సో అలా కూడా చేయొచ్చండి. ఇదొకటి ఇదొకటి కూడా చాలా మంచిదండి. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రూట్ జ్యూసెస్. బయట షాపే పెట్టుకోక్కర్లేదండి, ఇంట్లో తయారు చేసేసి మనము అది కూడా సేల్ చేయొచ్చు, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పచ్చు. తర్వాత ఫ్రెష్ క్లెన్లీనెస్ దానికి మెయింటైన్ చేయాలి, చేస్తే తప్పకుండా ఖచ్చితంగా మనకి మంచి లాభం ఉంటుంది, మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇవండి ఈరోజు ఈ businessideas. చాలా చాలా మనం ఆలోచించి శ్రద్ధ పెట్టి పట్టుదలగా చేస్తే ఖచ్చితంగా మనము ఎర్న్ చేయగలుగుతామండి. సో ఖాళీగా ఉన్నామని బాధపడక్కర్లేదు, కొంత అమౌంట్ పెట్టి మనం ఇలా చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం మంచి కొత్త టాపిక్తో వస్తాను. అంతవరకు బాయ్.